అందరికీ నమస్కారం. మనము ఈరోజు మెడ నొప్పి, మెడ నొప్పిలో మెడ దగ్గర మొదలయ్యి లెఫ్ట్ హ్యాండ్కి ఎడమ చేతి వైపుకు వచ్చినప్పుడు చాలామంది కంగారు పడుతూ ఉంటారు. అది మెడ నొప్పి మెడ దగ్గర మొదలైనప్పుడు అది లెఫ్ట్ సైడ్ రావచ్చు, రైట్ సైడ్ రావచ్చు. రైట్ సైడ్ వచ్చే నొప్పి గురించి పెద్ద బాధపడం, ఎందుకంటే అర్థమవుతుంది మనకు. పెయిన్ స్టార్ట్ అయ్యి ఇలా చేతికి వచ్చినప్పుడు లేదా ఇలా స్టార్ట్ అయ్యి ఇలా చేతికి వచ్చినప్పుడు అది స్పాండలైటిస్ కింద. రైట్ సైడ్ వచ్చినప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉంటాం, కానీ లెఫ్ట్ సైడ్ వస్తే మాత్రం కంగారు పడతాం. ఎందుకు కంగారు పడతాం? లెఫ్ట్ సైడ్ వచ్చే మెడ దగ్గర నుంచి చేతికి వస్తున్నప్పుడు ఆ పెయిన్ చేతికి ఎక్కడైతే మెడ దగ్గర సర్వైకల్ స్పాండలైటిస్లో C four, C five, C six, C seven ఏరియాల్లో కంప్రెస్ అయినప్పుడు, పర్టికులర్గా సి సిక్స్, సి సెవెన్ ఏరియాల్లో కంప్రెస్ అయినప్పుడు ఆ పెయిన్ ఖచ్చితంగా మనకు మెడ దగ్గర నుంచి చెస్ట్కి వస్తుంది. ఎట్ the same time వెనకాల వీపుకి వెళ్తుంది, అలాగే యాక్సిల్లాకి వస్తుంది, అలాగే చేతి కింద నుంచి మొత్తం చెయ్యి అంతా వస్తుంది. అంటే బ్రేకియో న్యూరాలజియా అంటాం. ఈ బ్రేకియో న్యూరాలజియా ఈ స్పాండలైటిస్ నరువు ట్రిగ్గర్ అయినప్పుడు రేడియేటింగ్ అయ్యే పెయిన్ అనమాట. ఇది ఒక్కసారి రాగానే మనకు ఒక భయంకరమైన ఆందోళన మొదలవుతుంది. ఎందుకంటే ఇది neck ప్రాబ్లమా లేకపోతే గుండె ప్రాబ్లమా అని. గుండె ప్రాబ్లం లాగే కనిపించే ఈ సర్వైకల్ స్పాండలైటిస్ని మనం ఎలా గుర్తించవచ్చు? అదే కాకుండా ఇది మ్యాక్సిమము రాత్రుల్లోనే వస్తూ ఉంటుంది. మనం నిద్రపోతున్నప్పుడు మనం పెట్టుకునే పిల్లో కరెక్ట్గా లేకపోయినా, పనుకునే పొజిషను సరిగా లేకపోయినా ఈ నరాల మీద మెడ మీద ఒత్తిడి ఏర్పడి ఆ ఒత్తిడి వల్ల నేను చెప్పినట్టు ఆ సర్వైకల్ స్పాండలైటిస్, ఆ సర్వైకల్ ఏరియాలో వచ్చే ఈ సర్వైకల్ ఫ్లెక్సెస్తో కూడిన నరాలు ఒత్తిడికి లోనయ్యి ఇన్ఫ్లమేషన్ అవటం వల్ల ఎక్కువగా రాత్రుల్లో ఇలాంటి సమస్య మనకు ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం భయాందోళనకి గురి అవుతూ ఉంటాం. సో అలాంటప్పుడు ఫస్ట్ మనం రూల్డ్ అవుట్ చేసుకోవాల్సింది, ఇది వచ్చే ముందే నెక్కుకి neck pain రూపంలో అది మనకు లక్షణాన్ని చూపిస్తూ ఉంటుంది. neck pain రావటం కానీ, స్టిఫ్ అవటం కానీ, అలాగే తిమ్మిర్లు రావటం కానీ, చెయ్యి అంతా లాగుతున్నట్టు ఉండటం కానీ, ఇలాంటి లక్షణాలు వచ్చినప్పుడు మొద్దుబారటం కానీ, ఇలాంటి లక్షణాలు మనకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మనము డాక్టర్ని కలవాలి. దానికి సరైన టెస్టులు చేయించుకోవాలి. ఎక్స్రే ద్వారా మనకు వీలైనంత వరకు ముప్పై సంవత్సరాల నుంచి నలభై, నలభై ఐదు, ఒక్కోసారి యాభై సంవత్సరాల్లో కూడా neck ఎక్స్రే తీయంగానే మనకు ఎక్స్రేలో ఈ నరాలకు సంబంధించిన ఒత్తిడి అంత మనకు పరిపూర్ణంగా కనిపించదు. సో గుర్తుపట్టలేము కూడా. బోన్ యొక్క అలైన్మెంట్స్లో ఏదన్నా చేంజ్ ఉండి డీజనరేషన్ ఉంటే తప్ప మనకు ఎక్స్రేలో ఏది కూడా మనకు దొరకదు. ఎంఆర్ఐతో మనం ప్రాపర్గా ఆ నరాల మీద ఒత్తిడిని గుర్తించగలిగి దాన్ని కరెక్ట్ చేసుకుంటే ఈ సమస్య నుంచి ముందు బయటపడతాం. అందువల్ల ఇది ఎప్పుడైతే బయటపడతామో గుండెకు సంబంధించిన ఆలోచన మనకు రాదనమాట. ఒకవేళ దీన్ని మనం గుర్తించలేక మనం అలాగే కంటిన్యూ అయితే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కార్డియాలజిస్ట్ని కలవాలి. కార్డియా కార్డియాలజిస్ట్ ద్వారా దాన్ని రూల్డ్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రయారిటీస్లో మనకు లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనము అన్నిటికన్నా ముఖ్యంగా చూసుకోవాల్సింది మన గుండెనే. అందువల్ల గుండెకి సంబంధించిన ఆ టూ డీ ఈకో టెస్టులు కానీ, అలాగే మనకు ఈసీజీ కానీ ఇమ్మీడియట్లీగా డాక్టర్ని కార్డియాలజిస్ట్ని కలిసి మన బీపీ చెక్ చేయించుకొని ముందు దాన్ని రూల్డ్ అవుట్ చేసుకొని తర్వాత వెంటనే దీన్ని మనము ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, మంచి డాక్టర్, అది న్యాచురోపతి ఫిజిషియన్ కావచ్చు, మంచి ఫిజియోథెరపిస్ట్ కావచ్చు, ఆర్థోపెడిక్ డాక్టర్స్ కావచ్చు, అలాగే న్యూరో ఫిజిషియన్స్ కావచ్చు, న్యూరో సర్జన్స్ కావచ్చు. దీంట్లో ప్రతి ఇప్పుడు నేను చెప్పిన ఈ కేటగిరీ డాక్టర్లు మీకు ఎవరైనా అందుబాటులో ఉంటే వారిని కలిసి వాళ్ళతో మీరు కరెక్ట్గా ఒపీనియన్ తీసుకొని గాన దీనికి ట్రీట్మెంట్ గాన సరిగా చక్కగా తీసుకోగలిగితే ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడగలుగుతాం. ఈ సమస్యలు ఎప్పుడు కూడా మందులతో అంటే చాలా టెంపరీగా ఉపశమనం ఉంటుంది. మందులు లేకుండా తగ్గాలంటే ఖచ్చితంగా మీరు ఒక న్యాచురోపతి డాక్టర్ని కానీ ఒక మంచి ఫిజియోథెరపిస్ట్ని కానీ కలవటం వల్ల మీకు దీనికి మందులు లేకుండా రీహాబిలిటేషన్ పద్ధతిలో దీన్ని పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా మీకు తిమ్మిర్లు తగ్గుతాయి, మొద్దుబారటం తగ్గుతుంది, చేతికి గ్రిప్పు పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ ఈ నొప్పి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనం కోల్పోతాం. సో ఇలాంటివి కోల్పోకుండా ఉండాలి అంటే దీనికి రీహాబిలిటేషన్ పద్ధతి ఒక సునాశయంగా చాలా చక్కటి పరిష్కారాన్ని మీకు పర్మనెంట్ పరిష్కారాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ చక్కటి అవకాశాన్ని అర్థం చేసుకొని దీన్ని తొందరగా మీరు ఇక్కడి నుంచి బయటపడతారని, ఇలాంటి neck pain గురించి గుండె మీద ఉన్న ఆందోళన నుంచి బయటపడతారని కోరుకుంటూ మీ డాక్టర్ మస్తాన్ యాదవ్.